అహ్మదాబాద్లో గత గురువారం మధ్యాహ్నం జరిగిన విమాన ప్రమాదంలో ఇప్పటికే 240 మందికి పైగా చనిపోగా ఎంతో మంది తీవ్ర గాయాలతో హాస్పిటల్ పాలయ్యారు. ఇక అంత పెద్ద బోయింగ్ విమానం మన దేశంలో ఇలా కుప్పకూలిపోవడం మొదటిసారి కాగా, ఇక ఇప్పుడు ఈ సంఘటన విమానం తయారీలోని లోపాల వల్లే జరిగిందని కొంతమంది అంటుండగా, ఈ విషయంపై ఒక మాజీ పైలట్ కొన్ని సంచలన నిజాలు బయటపెట్టాడు. అయితే ఆ పైలట్ ఎవరు? ఆయన ఏం చెప్పాడు? ఈ ప్రమాదానికి రోల్స్ రాయిస్ కంపెనీకి సంబంధం ఏంటి? బోయింగ్ 787 విమానాల తయారీలో నిజంగానే లోపాలున్నాయా? ఈ విమానాల్లోని లోపాలను బయటపెట్టిన ఇంజనీర్స్ ఎందుకు కనబడకుండా పోయారు? ప్రపంచంలోని విమానాలలో ఎయిర్ ఇండియా విమానాలలోనే ఎందుకు సమస్యలు వస్తున్నాయి? ఈ విషయంపై ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోబోతుంది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో ఎంతమంది ఎయిర్ ఇండియా ఫ్లైట్స్లో ట్రావెల్ చేశారో కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. Air India A171 Boeing 787-8 Dreamliner విమానం అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుండి గాల్లోకి ఎగిరిన 5 నిమిషాల్లోనే ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఉన్న బీజే మెడికల్ కాలేజీ బిల్డింగ్ మీద కూలిపోగా అక్కడ భయంకరమైన పేలుడు సంభవించి విమానంలోని 241 మందితో పాటు ఆ కాలేజీలో చదువుకుంటున్న సుమారు 50 మంది స్టూడెంట్స్ ప్రాణాలు కోల్పోయారు. అయితే ఇప్పుడు జరిగిన ఈ దారుణం గురించి కొంతమంది మాట్లాడుతూ ఈ ప్రమాదం జరగడానికి అసలు కారణం ఆ విమానం తయారు చేసిన బోయింగ్ కంపెనీనే అని అంటున్నారు. ఇక ఈ విషయాన్ని చాలా మంది ప్రజలతో పాటు ఎంతో అనుభవం ఉన్న పెద్ద పెద్ద పైలట్స్ కూడా నమ్ముతున్నారు. ఎందుకంటే గతంలో ఎంతోమంది పైలట్స్ ఈ బోయింగ్ కంపెనీ విమానాల మీద తీవ్ర ఆరోపణలు చేశారు. ఆ విమానాలలో 2 ఇంజిన్స్ ఉండగా వాటిలో ఒకటైన ట్రెంట్ 1000 అనే ఇంజిన్ని ప్రముఖ కంపెనీ రోల్స్ రాయిస్ తయారు చేస్తుండగా మరొక ఇంజిన్ GEnx-1Bని జనరల్ ఎలక్ట్రిక్ ఏవియేషన్ అనే కంపెనీ తయారు చేస్తుంది. అయితే వీటిలో చాలా సమస్యలున్నాయని ఎంతో మంది బోయింగ్ కంపెనీకి కంప్లైంట్స్ కూడా ఇచ్చారు. రోల్స్ రాయిస్ ట్రెంట్ 1000లో premature wear, fan mid shaft fractures మరియు ఐసలింగ్ సమస్యలుండగా GEnx-1B ఇంజిన్లో ఐసింగ్ రిస్క్, కాంపోనెంట్ ఫెయిల్యూర్స్ మరియు మైనర్ గ్లిచ్లు ఎక్కువగా ఉన్నాయని, అలాగే ఫ్యూజ్లేజ్ అసెంబ్లీలో లోపాలు కూడా ఉన్నాయని తెలుస్తుంది. ఇక ఇవన్నీ ఎయిర్ ఇండియాకు సంబంధించిన ఫ్లైట్స్లోనే కనబడటం మనం గమనించాల్సిన విషయం. ఇక ఈ సమస్యల వల్ల Air New Zealand, Virgin Atlantic, ANA తమ ఎన్నో విమానాలను అత్యవసర ల్యాండింగ్ చేయాల్సి వచ్చింది. సో 2024లో Boeing engineering Sam Sahelpur 787 Dreamliner fuselage అసెంబ్లీలో సరికాని ఫాస్టనింగ్ మరియు గ్యాప్లను గుర్తించారు. ఇది విమానం యొక్క దీర్ఘకాల నిర్మాణ సమగ్రతను దెబ్బతీస్తుందని మరియు దీనివల్ల విమానం గాలిలో విడిపోయే ప్రమాదం ఉందని ఆయన బోయింగ్ కంపెనీని హెచ్చరించారు. అలాగే ఈ 787-8 డ్రీమ్ లైనర్ విమానాలలో will blowers సరిగ్గా పనిచేయడం లేదని, కొన్ని షార్ట్ కట్ వైఫల్యాలు కూడా ఉన్నాయని, వాటి వల్ల మొదట ఇవి బాగానే నడిచినా కొన్ని వందల గంటల ప్రయాణం తర్వాత వీటిలో ఎన్నో సమస్యలు వస్తాయని అక్కడ పనిచేస్తున్న ఎంతోమంది ఇంజనీర్స్ బోయింగ్ కంపెనీని, ఆ కంపెనీకి ఇంజన్స్ తయారు చేస్తున్న కంపెనీలను క్వశ్చన్ చేశారు. అయితే ఇలా క్వశ్చన్ చేసిన వారిలో చాలా మంది అప్పట్లో అనుమానాస్పదంగా మరణించారు. వీరిలో బోయింగ్ కంపెనీలోనే పనిచేసే జాన్ బెనెట్ అనే వ్యక్తి కూడా ఉన్నాడు. ఆయన తమ విమానాల తయారీలో చైనా నుండి వస్తున్న చీప్ మెటీరియల్ని వాడుతున్నారని, ఈ విషయం కంపెనీ అధికారులకు చెప్పినా పట్టించుకోవట్లేదని మీడియా ముందు తెలిపాడు. అంతే, ఇలా చెప్పిన కొద్ది రోజులకే ఈయన అనుమానాస్పదంగా మరణించాడు. దాంతో ఈ విషయాన్ని అప్పట్లో ఎన్నో అనుమానాలకు దారితీసింది. ఇక 2025లో Italian supplier manufacturing process specification నుండి సరఫరా చేయబడిన సబ్ స్టాండర్డ్ టైటానియం పార్ట్లు ఈ బోయింగ్ 787 విమానాలలో ఉపయోగించబడినట్లుగా గుర్తించబడ్డాయి. అయితే ఈ పార్ట్లు తక్కువ బలం కలిగిన అల్లాయితో తయారు చేయడం వల్ల ఇప్పుడు సుమారు 500 ఇన్ సర్వీస్ డ్రీమ్ లైనర్లలో నిర్మాణం సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు జరిగిన ఈ సంఘటన ఒక పక్షి ఇంజన్లోకి వెళ్లడం వల్ల జరిగిందని కొంతమంది అంటుంటే, మరికొంతమంది మాత్రం ఒక చెట్టు ఆ విమానానికి గుద్దుకోవడం వల్లే ఇదంతా జరిగిందని అంటున్నారు. అలాగే లేదు లేదు విమానంలోనే ఏదో సమస్య ఉంది, అందుకే ఇంత పెద్ద ప్రమాదం జరిగిందని కూడా అంటున్నారు. అయితే ఉత్తరప్రదేశ్కి చెందిన మాజీ Senior Pilot ఎస్ఎన్ ఖాలిద్ ఈ విషయం గురించి మాట్లాడుతూ, విమానం పడిపోయే ముందు మనం చూసిన వీడియో ప్రకారం విమానం గాలిలో ఉన్నప్పుడు ఎటువంటి పేలుడు జరగలేదు. అది కింద పడిన తర్వాతే అందులో ఉన్న భారీ ఫ్యూయల్ ట్యాంక్స్ వల్ల జరిగింది. అలాగే ఆ టైంలో గాలి కరెక్ట్గానే ఉంది. అలాగే వాతావరణంలో కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ విమానం గాల్లో ఉన్నప్పుడే ఒక్కసారిగా పవర్ లాస్ అయినట్లు అనిపిస్తుంది. కాబట్టి ఇది ఇంజిన్ ఫెయిల్యూర్ అవ్వడం వల్లే జరిగింది ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పైలట్ విమానం కూలక ముందే దగ్గరలోని ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి మేడే సిగ్నల్ పంపించాడు. అంటే అతనికి కాక్ పీట్లో ఏదో సమస్య ఉందని అర్థమైంది. అది ఇంజన్ ఫెయిల్యూరే అయి ఉండొచ్చు. అయితే విమానం రెండు రెక్కలకి రెండు ఇంజన్స్ ఉంటాయి. అవి రెండు ఒకేసారి ఫెయిల్యూర్ అవ్వవు, అది చాలా అరుదు. ఇక గతంలో ఒకసారి హడ్సన్ రివర్ వ్యాలీలో పక్షులు ఒక్కసారిగా గుంపుగా వచ్చి ఫ్లైట్ని ఢీకొట్టడం వల్ల అప్పుడు రెండు ఇంజన్స్ ఫెయిల్ అయ్యాయి. అయితే ఇప్పుడు కూలిన బోయింగ్ 787 విమానానికి దానికన్నా పెద్ద ఇంజన్ ఉంటుంది. పక్షుల వల్ల ఆ ఇంజన్ ఫెయిల్ అవ్వడం చాలా అరుదు. అలాగే ఇన్సిడెంట్ జరిగింది ఎయిర్పోర్ట్కి దగ్గరే కాబట్టి అక్కడ పక్షుల వల్ల ఇబ్బంది ఉంటే అది వెంటనే పైలట్స్కి ఇన్ఫార్మ్ చేస్తారు. ఇక ఫ్లైట్ పడిపోయే ముందు చూస్తే ఫ్లైట్ ల్యాండింగ్ గేర్ కింద ఉంది. మామూలుగా ఫ్లైట్ ల్యాండింగ్ గేర్ అనేది విమానం 50 అడుగుల ఎత్తులో ఉన్నప్పుడే పైకి ఉంటుంది. అంటే అది కూడా ఒక సమస్యగా మనం అనుకోవచ్చు. అలాగే ఆ సమస్యని ఎదుర్కొంటూనే పైలట్స్ ఫ్లైట్స్ నడిపారు. అలాగే విమానం ముందు భాగం ఎప్పుడూ ఆకాశం వైపుకే ఉండి పైకి వెళ్ళాలి. కానీ ఇక్కడ అలా జరగలేదు. ఎందుకంటే ఆ విమానం అంతా స్పీడ్గా ఏం నడవలేదు. స్పీడ్ తగ్గితే విమానం నడవడం చాలా కష్టం. అలాగే విమానంలో పవర్ లేకపోయినా దాన్ని నడపడం చాలా కష్టం. సో ఈ రెండు సంఘటనలు ఆ విమానంలో జరిగి ఉంటాయని, సమస్యలున్నా కూడా పైలట్ ఫ్లైట్స్ నడపడానికి ట్రై చేశాడు కాబట్టే అది కిందకి పడి కూలిపోయి ఉండొచ్చని ఆయన తన అభిప్రాయం తెలిపారు. ఇక ఇప్పుడు జరిగిన ఈ ప్రమాదం కూడా ఈ ఇంజిన్ల ఫెయిల్యూర్ వల్లే జరిగిందా లేక మరేదేమైనా కారణం ఉందా అనే విషయం తెలియాలంటే ఆ విమానం తాలూకా బ్లాక్ బాక్స్ అధికారులకు దొరకాలి. అప్పుడే అసలు ఏం జరిగిందన్న నిజం బయటకు వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, చూసారు కదా ఈ సంఘటన జరగడానికి కారణం ఏమై ఉంటుందో మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.